ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గాన్ని మొత్తం రూరల్గా ఉండే, మున్సిపాలిటీలు ఉండే, కార్పొరేషన్స్ ఉండే, సర్పంచులు ఉండే, ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఉండే రెండు వందల ఇరవై మంది జడ్ కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి, అరవై ఒక్క మంది సర్పంచులు ఉండ్రి, ఐదు మంది ఎంపీపీలు ఉండ్రి, ఐదు మంది జడ్పీటీసీలు ఉండ్రి. అసలు మొత్తం మటాజ్ చేసి పదహారు మందికి తీసుకొచ్చిరా మొత్తం. ఇంకొక మా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చిన్నగా చేసి అందరికి పరిపాలన మంచిగా ఉండాలి, బాగా అభివృద్ధి చెందాలి, ఎవరి మున్సిపాలిటీ వాళ్ళ మంచిగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెట్టి ఒక చైర్మన్ పెట్టి ఇరవై మంది కౌన్సిలర్లను పెట్టి ఇరవై ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లను చేస్తే బ్రహ్మాండంగా నెలకు వాళ్ళకి పైసలు ఇచ్చి మూడు వందల మూడు వందల కోట్ల చిల్లర ప్రతి నెల ఇచ్చి అభివృద్ధి కోసం వాళ్ళ ట్యాక్సులు వసూలు చేసి కొత్త కొత్త డెవలప్మెంట్ సరౌండింగ్ అంతా కూడా మంచిగా పది ఏడు మూడు మున్సిపాలిటీలు ఏడు ఏడు మూడు ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు బ్రహ్మాండంగా నడిచేదాన్ని సత్యనాశ చేసేసి రెండు వందల ఇరవై మందిని తీసేసి పదహారు మందిని చేసారు మా దగ్గర. ఇంకా ఎట్లా అంటే మా పోచారం మున్సిపాలిటీ ఉంది, యాభై ఏడు వేలు చేసారు. దాంట్లోనే ఇంకొక డివిజన్ వచ్చింది, ఇరవై ఎనిమిది వేలే చేసారు. ఒక మేడ్చల్ పాత మండలంలో ఒక దాంట్లో యాభై ఏడు వేలు, ఒక దాంట్లో యాభై వేలు, ఒక దాంట్లో ఇరవై ఎనిమిది వేలు, ఒక దాంట్లో ముప్పై వేలు. అది తుక్కుగూడలో పద్దెనిమిది వేలే. అట్లా రకరకాలు చేసారు. ఇది పద్ధత, ఇది ఆలోచన చేయండి. పూర్వం ఒక తొమ్మిది మున్సిపాలిటీలు ఉప్పల్ కానీ సూరారం కానీ ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీలో కలిసినాయి. ఇప్పటికాడ పందులు కొట్లాడుతున్నాయి, మోరీలు తాను దిక్కు లేదు, దివాన్ లేదు. నూట యాభై డివిజన్లు ఉన్నాయి పాత మున్సిపాల్. అక్కడంతా డబ్బులన్నీ కూడా బంజారాలకు, జూబ్లీహిల్స్కు, అక్కడే ఫైనాన్షియల్ సిటీకి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా తాను ఇంకా కీసర మున్సి జిహెచ్ఎంసీలో కలిపిరు, ఇంకా రైతులు ఉన్నారు, పెంకుటిల్లు ఉన్నాయి, మోరీలు సరిగా లేవు, బాత్రూమ్ సరిగా లేవు, దాన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపిరా. ఆడ ఫైనాన్షియల్ సిటీలేమో నూట డెబ్బై కోట్లు నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది, మా కీసరలేమో కోటి రూపాయలు పోతుంది. దాన్ని దీనికి వ్యత్యాసం ఎట్లయితుందా? దాన్ని దాన్ని దీన్ని ఎట్లా కలుపుతారు ఒక జిల్లాకు? దీన్ని కూడా అభివృద్ధి చేయి, మూడు వందలు చేయి, తప్పు లేదు. దీన్ని మొత్తం మోరీలకి కొద్దిగా ఫండ్ రిలీజ్ చేయి, మొత్తం జిహెచ్ఎంసీలో డెవలప్ చేయి, రోడ్లు, డ్రైనేజీలు. ఇది ఎట్లా బంజారాట్ ఎట్లుందో మా కీసర మా మేడ్చల్ నియోజకవర్గం కూడా డబ్బులు ఇచ్చి డెవలప్ చేసి చేయి. ఎందుకంటే ట్యాక్సులు రేపు సమానమవుతాయి, ఈడెవడు ట్యాక్స్ ఎంత, ఈడ హైదరాబాద్లో ఎంత కడతారో ఆడ కూడా అంతే కట్టవలసి వస్తుంది. అన్ని సమానంగా కట్టవలసి వస్తుంది, తప్పులేదు. కానీ ఈ రకంగా డెవలప్ కూడా చేయాలి. ఇప్పుడు మా జవహర్ నగర్ ఉంది, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రూపాయి ఇస్తలేరు. ఇంకో కొత్త గుట్ట రామ్కి వాళ్ళు కొత్త చెత్తకుండి ఇంకోటి తయారు చేసారు, గబ్బు వాసన. ఇప్పుడు రెండేళ్ల సంది నీళ్ళ పొల్యూషన్, భూమిలో పొల్యూషన్, వాటర్ల పొల్యూషన్, ఎయిర్ల పొల్యూషన్, మొత్తం రోగాలు వచ్చి చచ్చిపోతున్నారు. దమ్మాయి కూడా దమ్మాయి కూడా జవహర్ నగర్, నాగారం మూడు మున్సిపాలిటీ మొదలు ఆ చెత్త సాఫ్ చేయమని చెప్పిన నేను. ఆ చెత్త కూడా క్లియర్ చేయమని దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిపి ఒక రోడ్లు సరిగా లేవు. మేము ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాం, అన్నీ చేసినాం, రిజర్వాయర్లు కట్టి ఇప్పుడు అంత ఘోరం ఉన్నది. దయచేసి ఇప్పుడు అదే కమిషనర్ గారు చెప్పినాం, మమ్మల్ని కూడా రేపు రమ్మన్నాడు, ఇంక్లూడ్ చేసిండు. చెప్తే తప్పకుండా అన్ని వార్డులు సమానం చేయాలి. ఇంకా పది పెరిగితే పెరుగుతాయి, ఇంకో ఇరవై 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 అయితే పెరుగుతాయి, తప్పేముందా? లీడర్లు అయితే మాత్రం అయితే మొత్తం మూడు నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే, ఎవరికి ఇప్పుడు ఏమీ లేదు. మంచిగా ఇన్నోవా కార్లు ఎక్కి బంగారం లెక్క తిరుగుతున్నారు ఒక్కొక్క వార్డులో. నాలుగు వందల ఇన్నోవాలు ఉండే మాతాను, అసలు ఇప్పుడు పదహారు ఇన్నోవాలే అవుతుంది అందరు. అంత ఘోరమైంది. జిహెచ్ఎంసీ చేయండి, అభివృద్ధి చేయండి, రింగ్ రోడ్ చేయండి, జిహెచ్ఎంసీ చేయండి, కానీ డబ్బులు ఇచ్చి అభివృద్ధి చేసి ప్రజలకు బాగా డెవలప్ చేసి రోడ్లు, డ్రైనేజు, పొల్యూషన్ లేకుండా చేసి జిహెచ్ఎంసీ కలిపిర్రు కదా, అభివృద్ధి ఫండ్స్ రిలీజ్ అయ్యి మస్తు పైసలునే జిహెచ్ఎంసీలో బంజారాయిలో ఇక్కడ పెట్టకుంటే అక్కడ అన్ని పెట్టారు, మా మేడ్చల్లో పెట్టి అభివృద్ధి చేసి కలుపురు. జై తెలంగాణ. అడగాలి కదా, లేదు ఎట్లయితుందా నువ్వే చెప్పు. అలా మోరీలే లేవు, పెంకటిల్లు ఉన్నాయి, రోడ్లే లేవు. ఇగో ఇగో మేరీ మే జవహర్ నగర్ మేరీ ఇక్కడ రామ్మ, దమ్మాయిగూడెం చైర్మన్ ఇక్కడ రామ్మ, చెప్పమ్మా ఎంత వాసన ఉంది ఎంత.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.